Hello friends, good morning. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటున్నారా, ఉసిరికాయలు చూపిస్తుంది ఏంటో చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. ఉసిరికాయలు అనేది పచ్చడి పడ్డానికి తీసుకొచ్చానండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఉసిరికాయ పచ్చడి పక్కన మా బామ్మ చాలా బాగా పడుతుందని. ఒకసారి అయితే నేను టేస్ట్ చూశానండి. తను కొంచెం ఇచ్చారనమాట పచ్చడి బామ్మ. టేస్ట్ చూసాను, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే అడిగేసాను అనమాట, మా అమ్మ నేను ఉసిరికాయలు తీసుకొస్తాను నాకు కూడా పట్టండి అని చెప్పాను. ఇంకా సరే అమ్మ తీసుకురా అని అన్నారు. కానీ కొంచెం నాకు తమిళ్ కదా వాళ్ళు, మరీ అంత తమిళ్ రాదండి, ఏదో తెలిసి తెలియనట్టుగా తను ఏదో చెప్తున్నారు ఏవో కొన్ని నాకు అర్థం కాని ఏదో అలా చూపిస్తూ గూగుల్లో ట్రాన్స్లేట్ చేసుకుంటూ అలా మొత్తానికి ఆ ఇంగ్రీడియంట్స్ అయితే తెచ్చేసాను. తెచ్చేసి ఇంకా ఆ బామ్మని పిలిచాను. ఇంకా అన్నీ తెచ్చుకొని ఇంకా ఆ బామ్మని పిలిచాను. చూడండి ఉసిరికాయలు తను ఎంత ఫాస్ట్ కట్ చేస్తుందో తెలియదండి, చక్క టక్క టక్క చక్క చక్క కట్ చేసేస్తుంది. నేనైతే చాలా టైం పడుతుంది ఒక ఉసిరికాయ చేయాలంటే. నేను ఒక ఉసిరికాయ చేసేలో 2 ఉసిరికాయలు కట్ చేసేస్తుంది. అది కూడా మొత్తం మంచిగా చేస్తుంది, ఒక్క సీడే ఉంటుందన్నమాట. నాకైతే ఆ సీడ్తో పాటు కొంచెం గుజ్జు ఉండిపోతుంది, అంత బాగా కట్ చేస్తుంది. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అండి, ఊరికే అంటారా పెద్దలని. చాలా మంచిగా చాలా ఫాస్ట్గా మంచిగా కట్ చేసింది తనైతే. నేనైతే ఇంకా ఇద్దరం చేసుకుంటే ఇంక 2 చాక్స్ తెచ్చుకున్నాను. తనకు ఒక చాక్ ఇచ్చేసి నేను ఒక చాక్, 2 చాకులతో టక్ టక్ కట్ చేస్తామండి. నేనైతే ఒక 15-20 వరకు ఉంటాయండి కాయలు, 15-20 ఉండవు, ఒక 15 కాయల వరకు అయితే పట్టాను. కొంచెం పట్టాను, చూద్దాం ఎలాగ వస్తుందని. తర్వాత ఇంకా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుని ఇంక పక్కన పెట్టేసి ఇంగ్రీడియంట్స్ మినపగుళ్ళు కావాలండి. మినపగుళ్ళు అయితే ఫస్ట్ దోరగా వేపించుకోవాలి, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి మినపగుళ్ళు. నాకు కొన్ని కొన్ని తెలీదు, మీరు అలా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. తను ఏం చేశారు ఎందుకంటే నేను కూడా చేయలేదు. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయిందండి, నేను కూడా మర్చిపోయాను ఎలా చేశానని. కానీ మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను, ఆ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా. మినపగుళ్ళు అండి, మినపగుళ్ళు అవన్నీ కాదు, ఒక 15 కాయలకైతే ఒక టీ స్పూన్ సరిపోద్ది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ అయితే కావాలి. ఒక స్పూను ఇలా దోరగా వేపుకోవాలండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి, గమగమ వాసన రావాలి. చూడండి మంచి బ్రౌన్ కలర్ చూసారా, ఈ కలరు ఇంతవరకు వేపేసుకోవాలని. వేపేసి పక్కకు తీసుకోవాలి, ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇవి చాలా బాగా చేశారండి పచ్చడి మాత్రము, నాకు చాలా బాగా నచ్చింది. నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే సూపర్గా ఉంది. మీరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ రెసిపీ మాత్రం ట్రై చేయండి. కొంతమంది అయితే ఫుల్గా చేస్తారు, నేనైతే చాలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను రెసిపీ అయితే. తర్వాత ఇవి మెంతులు అండి, మెంతులు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ కాదు, ఒక టీ స్పూన్ వేశారు. మెంతులు కూడా దోరగా వేపుకోవాలన్నమాట, మంచిగా ఫ్రై చేసుకోవాలి.
నాకైతే చాలా బాగా నచ్చిందండి రెసిపీ. కానీ ఆవిడకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా చేయలేకపోయాను ఎంత, కానీ ఆ ఏజ్లో కూడా అంత ఓపికగా చేయమని నేను అడిగిన వెంటనే చేస్తానని చెప్పారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్పాను, బామ్మ చైర్ వేసుకుని కూర్చోండి నేను వేపుతాను ఎలా చెప్పానంటే, లేదు లేదు నేను చేస్తానమ్మా అని చెప్పి ఇంకా చేస్తున్నారనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా దీనికైతే నువ్వుల ఆయిల్ అయినా పల్లీల ఆయిల్ అయినా తీసుకోండి. కానీ ఆ బామ్మ అయితే నువ్వుల ఆయిల్ తెచ్చుకోమన్నారు. కానీ నాకు ఆల్రెడీ ఈ నూనె ఉంది ఇంట్లో, పల్లీలు ఎలాగో యూస్ చేస్తాం కదా, మరి కొత్త ప్యాకెట్ ఉంది ఇంకొక ప్యాకెట్ ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను పల్లీల ఆయిల్తో చేసుకుంటున్నాను. మీ దగ్గర అయితే నువ్వుల ఆయిల్ ఉంటే నువ్వుల ఆయిల్తో చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని ఇందులో ఏమో ఆవాలు వేశారు. ఆవాలేమో చిట్టుపట్ల మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి కూడా పోపు అనమాట. ఫస్ట్ పోపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా మంచిగా యాడ్ చేసుకొని, ఉసిరికాయలో చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోయేంతవరకు మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉసిరికాయ అనేది చాలా మంచిదండి, సి విటమిన్ ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది, జుట్టు కూడా బాగా పెరిగిద్ది అనమాట. డైరెక్ట్గా ఉసిరికాయ తినలేం కదా, కొంచెం వగరలాగా ఎగరలాగా అనిపిస్తుంది, పుల్లగా ఎగరగా తినలేం కదా. ఇలా ఒకసారి పచ్చడి పెట్టుకుని తినండి, మీకు టేస్ట్ బాగుంటుంది, నెక్స్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటున్నారు. సాల్ట్ మేము మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేమైతే కొంచెం ఉప్పు ఎక్కువనే తింటామండి. అది కూడా నిలవ పచ్చళ్ళు అన్నప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, కల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. నేనైతే సాల్ట్ వేసుకున్నాను, మీరు ఏదైతే కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకొని చేసుకోండి. తర్వాత ఇంకా ఆయిల్ సరిపోలేదని ఇంకా మరి కొంచెం ఆయిల్ వేశారనమాట. కానీ పచ్చడికి మాత్రం ఆయిల్ ఇంకా కారం, సాల్ట్ ఈ మూడు మాత్రం గట్టిగానే పడతాయండి. అవి బాగుంటాయి కదా, మనకు టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది అనమాట. చూడండి సాల్ట్ వేశారు కదా. తర్వాత నేనేమో మినపగుళ్ళను మెంతులు మనం అదే వేపాం కదా, అది పౌడర్ కూడా మొత్తం ఫైన్ పేస్ట్లో పౌడర్లా చేసుకోవాలండి. అది కూడా కారం కూడా యాడ్ చేస్తారండి. కానీ అప్పుడు వీడియో స్కిప్ అయిపోయింది, అంటే అమ్మ తెలియదు కదా వీడియో తీస్తానని ఇలాగా తను తొందరగా వేసేసారనమాట. తర్వాత సరే అనుకుని కప్పు చూపించమన్నారు, ఇంకా కప్పును చూపిస్తున్నాను మీకు. ఆ కారం వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఈ పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కానీ ఆ పౌడర్ వేసిన తర్వాత ఆ కలుపుతుంటే పచ్చడి ఫ్లేవర్ అయితే భలే వచ్చిందండి. నాకైతే ఇంకా ఇప్పుడు చూస్తుంటే నోట్లో వాటర్ వస్తుంది, అంత బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. పసుపు కూడా వేసుకోండి, మీకు పసుపు చెప్పలేదు అనుకోకండి, పసుపు కూడా చిటికెడు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మనకు దీనిలో ఇది కందిపప్పు అండి. కందిపప్పు కాకుండా మీ దగ్గర పెసరపప్పు ఇది చెప్పారనమాట మా అమ్మ, కానీ నా దగ్గర అది లేదు. సో నేను కందిపప్పు వేసుకున్నాను. కందిపప్పు కన్నా పెసరపప్పు వేసుకోండి, బాగుంటుంది అనమాట. ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
చూసారా ఎంత మంచిగా ఫ్రై చేశారో. ఇవి కూడా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా పౌడర్ మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇది ఆపేసాను చల్లగా అయిపోయిన తర్వాత. ఇంక దీనికి ఏం లేదండి, మనం కొంచెం ఆయిల్ ఇంక లేదు కదా, ఆయిల్ ఉండాలి కదా, కొంచెం ఆయిల్ కలిపేసుకోవాలి. తర్వాత అది కూడా వేపాం కదా, అది కూడా పౌడర్ మిక్సీ కొట్టుకొని మళ్ళీ అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు మెయిన్. ఇంగు వేస్తే ఏ దేనికైనా టేస్ట్ చల్లగా ఉంటుంది, మన డైజెషన్ కూడా బాగుంటుంది ఇంగు వేసుకుంటే. ఒకసారి అలా మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. ఇదైతే ఒక ఓవర్ నైట్ బయట పెట్టేయాలండి. రేపు మార్నింగ్ చూడాలి. చూసిన తర్వాత అప్పుడు మనం ఒక కంటైనర్ బాక్స్లో పెట్టుకొని ఇలా ఉంచుకోవాలి. చూసారా, మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసారు. ఇప్పుడు ఇంగు కూడా వేస్తున్నారనమాట. ఇంగువ ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగని ఎక్కువ వేసేయొద్దు, ఒక 2 స్పూన్స్ వరకు అయినా వేయండి ఇంగువ. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఉసిరికాయ పచ్చడి, మామూలుగా లేదు అసలు, అల్టిమేట్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నా దగ్గర కొంచెమే ఉందండి, ఇంగువ అయిపోయింది. అంతవరకు వేసి మరి ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఆఫ్ చేసుకొని చూసారా, ఇంత లూజ్ లూజ్గా ఉండాలండి. ఇంక నెక్స్ట్ డేకి బాగా దగ్గరికి వస్తుంది అనమాట. ముక్క కూడా బాగా నానిపోయి చాలా మెత్తగా అయిపోద్ది. చాలా టేస్ట్ ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా. ఇది 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని ఉంటుందండి పచ్చడి, పోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా వచ్చింది నాకు. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే చూస్తే ఎంత జారుగా అయిపోయింది. ఇంకా నేను నా బాక్స్లోకి తీసుకున్నాను. ఇంకా మిగతా రిమైనింగ్ కళాయిలో ఉంటుంది కదా, దానిలో అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ అండి, స్వర్గమే. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా, ఆ గ్రేవీలో అన్నం వేసుకొని తిన్నానండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను చెప్పేది కాదు, మీరు చేసుకొని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏంటి అమ్మాయి బుర్ర తినేస్తుంది అనుకుంటున్నారా? అంత బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మీరు తర్వాత కామెంట్లో నా బుర్ర తింటారనమాట మీరు, అంత బాగుంటుంది. చాలా బాగుందండి. Thank you for watching. Bye.